హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. అయితే నేను ఒక విషయం చెప్పాలని వీడియో చేస్తున్నానండి. నేను చాలా రోజుల నుంచి అయితే తమలపాకు చెట్టు నాటాలి, ఇంట్లో పెంచుకోవాలి అని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఒక మొక్క కూడా తీసుకొచ్చి పెట్టినా కానీ పెరగలేదు. అయితే వేర్లు ఉంటేనే పెరుగుతాయి అన్నమాట. సో చాలామంది అన్నారు కాడ ఉన్న పెరుగుతుంది అని చెప్పారు, కానీ కాడ ఉంటే అస్సలు పెరగలేదండి. సో నేనైతే ఒక నాలుగైదు సార్లు పెట్టినా కానీ అస్సలు పెరగలేదు. ఇంకా తర్వాత చాలా డిసప్పాయింట్ అయిపోయినా, అట్లా కాదు సరే ఎన్నో ఖర్చులు అవుతున్నాయి, ఒక చెట్టు కొనుక్కొచ్చుకుందాంలే అని చెప్పేసి నేను మా ఆయన సండే రోజు అయితే బయటికి పోయినామన్నమాట చిన్న పని మీద. అట్లా వస్తూ ఉంటే ఇక్కడ నర్సరీ కనిపించింది, చెట్లు అన్నీ అమ్ముతారు కదా అదనమాట. ఇంకా అక్కడ చెట్టు అయితే తీసుకున్నానండి. తను ఎనభై రూపాయలు అని చెప్పిండు. మంచిగా రెండు మూడు వేర్లు ఇంకా మొక్కలు మంచిగా ఉందన్నమాట. చెట్టు అయితే తాజాగా చాలా బాగుంది. ఇంకా నేనైతే తీసుకున్నానండి. ఎనభై రూపాయలు అంటే యాభై రూపాయలకు అడిగిన ఇంకా ఇచ్చేసిండు అనమాట. ఇంకా తర్వాత నేను ఇంట్లో ఒకటి తొట్టి ఉందన్నమాట ఖాళీదే. ఇంకా అందులో ఈ తొట్టి తీసుకొచ్చిన మొక్క మట్టితో సహా అట్లనే పెట్టేసిన. మళ్ళీ అదంతా తీసేస్తే ఎక్కడ చెట్టు పెరగదో, వాళ్ళు ఏమైనా మంత్రం వేసి పెడతారో అదేందో కానీ వాళ్ళు దగ్గరనేమో చెట్లు అట్లా మంచిగా పెరుగుతాయి, మన ఇంటికి వచ్చినాకనేమో చెట్లు పెరిగాయి. నాకేందో అసలు అర్థం కాదు. సరేలే మనం అట్లనే పెట్టేద్దాము, దాన్ని ఏం తీయకుండా పెడదాం అనేసి నేనైతే ఉన్నది ఉన్నట్టు అట్లనే తొట్టులు అయితే పెట్టేసి మంచిగా ఇట్లా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పెట్టినా అనమాట. సో నా చెట్టు మంచిగా పెరుగుతుందని నేను మొక్కిన. సో మీరు కూడా బ్లెస్ చేయండి. ఫైనల్గా చెట్టు అయితే మంచిగా నాటేసుకున్నా. ఇంకా తర్వాత కొన్ని వాటర్ అయితే పోసిన అన్నట్టు. నాకు ఎప్పటి నుంచో ఉండే అనమాట. సో ఇప్పుడైతే నా కల నెరవేరింది. నిజంగా చెప్పాలంటే తమలపాకు చెట్టు మన ఇంట్లో ఉంటే చాలా మంచిది అనమాట. ఈ తమలపాకు చెట్టు మనం ఎన్నో శుభకార్యాలకు వాడుతూ ఉంటాము. అలాంటిది మన ఇంట్లోనే ఆ శుభాన్ని పెంచుకుంటే ఎంత బాగుంటుందని మనసుకు అనిపించింది. సో నేనైతే పెట్టాలి అనే ఒక ఏదైనా అనుకుంటే అది చేసేవరకు అస్సలు ఊరుకోను అనమాట. సో మొత్తానికైతే నేను తీసుకొచ్చేసిన పెట్టిన చెట్టునైతే. సో నా చెట్టు బాగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా కోరుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, వీలైతే చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి అందరికీ thank you. Okay friends, ఉంటాను. Bye bye.